నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో కేజీఆర్ ఫార్మసీ కాలేజ్లో వరల్డ్ ఫార్మసిస్ట్ డే సందర్భంగా బూరుగుపూడి గ్రామంలో మెడికల్ క్యాంప్ మరియు ఫార్మసీ కోసం ర్యాలీ నిర్వహించారు. ప్రిన్సిపల్ డాక్టర్ పిఎస్ ప్రీతి ప్రియదర్శిని, ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ మణిప్రతాప్ తదితర స్టూడెంట్స్ మరియు స్టాఫ్ పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ ఫార్మసిస్ట్ డే సందర్భంగా కేజీఆర్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ, బూరుగుపూడి, రాజమండ్రి నుంచి మా స్టూడెంట్స్ అండ్ ఫ్యాకల్టీ రిప్రజెంట్ చేస్తున్నాము. అంటే ఫార్మసిస్ట్ యొక్క ఇంపార్టెన్స్ అవేర్నెస్ కోసం సొసైటీలోను కమ్యూనిటీ గురించి, కమ్యూనిటీ పబ్లిక్ తెలియజేయడానికి ఫార్మసిస్ట్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాం. యాక్చువల్లీ మేము అంటే ఇప్పుడు కోవిడ్ టైంలో ఎంత ఎంత ఇంపార్టెంట్ మేము ప్లే చేసామంటే, క్రూషియల్ రోల్ మేమే ప్లే చేసామన్న విషయం ఎవరికి అంటే మేము డ్రగ్ స్టోర్లో మీన్ స్టోర్ కీపర్గానే తెలుస్తుంది జనాలకి. అవగాహన బయటికి తీసుకెళ్లాలని, కమ్యూనిటీ సర్వీస్లో మా ఒక పాత్ర గొప్పదని చెప్పి తెలియజేయడానికి మా స్టూడెంట్స్తో పాటు ఫ్యాకల్టీతో పాటు ఈరోజు ఇక్కడికి వచ్చాము. యాక్చువల్లీ ఫార్మసిస్ట్ అంటే ఏంటంటే ఒక్క డ్రగ్స్ ప్రిస్క్రిప్షన్ డాక్టర్ ఇస్తే అది పేషెంట్స్కి ఇచ్చేది కాకుండా డ్రగ్కిను ఒక పేషెంట్కి మధ్య రిలేషన్షిప్ ఒక pharmacist. He is a bridge between drug as well as a patient and disease and as well as the patient. మేమే బ్రిడ్జ్గా ఉండి ప్రతి దాంట్లో ఉంటాం. అండ్ మోర్ ఓవర్ డ్రగ్స్ గురించి ఏంటంటే డ్రగ్స్ ఒక సైడ్ ఎఫెక్ట్స్, అవి తీసుకున్నప్పుడు వాటి వల్ల ఏర్పడే ఒక ఇంపార్టెంట్ సైడ్ ఎఫెక్ట్స్తో పాటు ఇంపార్టెంట్ యాక్టివిటీ, థెరప్యూటిక్ యాక్టివిటీ, ఇవన్నిటిని మేము మానిటర్ చేసే ఒక గొప్ప స్థానంలో ఉన్నాము. అండ్ కమ్యూనిటీ సర్వీసెస్తో పాటు హాస్పిటల్ ఫార్మసీ అండ్ ఇంకో విధంగా ఏంటంటే టీచింగ్, ఉపాధ్యాయుల్లో కూడా మేము రాణిస్తున్నాము, గొప్పగా నిలబడుతున్నాం. సైంటిస్ట్ గాను, R&D, research and డెవలప్మెంట్లోను గొప్పగా ఉంటున్నాం అనమాట. ఇవన్నీ తెలియచేయడానికి మేము ఇప్పుడు ఈరోజు ఇలా వచ్చాము. అండ్ ఫుడ్ ఇంటరాక్షన్స్, ఏ ఫుడ్ తీసుకోవాలా, ఏ డ్రగ్స్ వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది, ఏ ఫుడ్ తీసుకోవాలా, ఏ డ్రగ్స్ తీసుకోవాలా, రెండు ఎలాగ. ఇప్పుడు టెట్రాసైక్లిన్ ఉంటుంది, ఆ టెట్రాసైక్లిన్ తీసుకున్నప్పుడు పాలు తాగకూడదు. ఇవన్నీ ఇంపార్టెంట్ సైడ్ ఎఫెక్ట్స్. ఇవన్నిటి గురించి చదివే ఒక చదువే గొప్ప చదువే ఫార్మసిస్టులది. సో ఈరోజు ఇవన్నీ తెలియచేయడానికి మేము వచ్చాము. మేము చాలా గర్వపడుతున్నాము ఫార్మసిస్ట్గా అయినందుకు. Thank you so much.
కమ్యూనిటీ సర్వీస్ చేస్తున్నాం, మెడికల్ క్యాంప్ చేస్తున్నాము, మెడికల్ క్యాంప్స్ చేసాము, I camp పెట్టాము, డెంటిస్ట్ క్యాంప్ పెట్టాము. అండ్ ఇప్పుడు ఏంటంటే మెడికల్ క్యాంప్లో ఉన్నాము అనమాట. భాగంగా మెడికల్ క్యాంప్ భాగంగా ఉంటున్నాం. ప్లస్ ర్యాలీ కూడా వెళ్తున్నామండి. అంటే మా ఫార్మసిస్ట్ గురించి అవగాహన ఈ సొసైటీకి తెలియజేయడానికి మేము వచ్చాం, బయటకు వచ్చాం. విజిట్ కూడా ఉందండి, హౌస్ విజిట్. ఎందుకంటే ఇప్పుడు జనాలకి కమ్యూనికబుల్ డిసీజ్ గురించి, క్రానిక్ డిసీజ్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ నీడ్ తెలియజేయడానికి కూడా, ఇవన్నీ తెలియజేయడానికి మా స్టూడెంట్స్తో పాటు ర్యాలీకి వెళ్తున్నాం.
ఓవరాల్గా మన కేజీఆర్
500 మెంబర్స్ ఉంటారండి, 500 స్టూడెంట్స్ ఉంటారు మొత్తం. Diploma pharmacy, B pharmacy, M pharmacy మా కాలేజీలో ఉందన్నమాట.
మీ కాలేజీకి ఇప్పుడు ఏం చెప్పలేదు.
ఉన్నాయి. కాకుండా పోవడమే మాకు ఒక ప్రాబ్లం అనమాట. ఇప్పటి నుంచి బయటికి రాసి దగ్గరకు వచ్చాము. పిహెచ్సి ఉండి ఈ కమ్యూనిటీ అంటే మా కాలేజ్ బూరుగుపూడి సెంటర్, బూరుగుపూడి జనాలకి కూడా మేము మంచి చేయాలనేసి ఈ కార్యక్రమం. ఇప్పుడు ఏంటంటే మెడిసిన్, ఫ్రీ మెడిసిన్స్ కూడా సప్లై ఇస్తున్నాం. ఇవ్వాలి ఇంక నుంచి ఇది మొదటి అడుగుగా ఉంటుంది.
అంటే ఈ విలేజ్కి.
అంటే మేము ఏమైందంటే అండి, మాకు వర్షము నిన్న యాక్చువల్ సడన్ ప్లాన్ చేసాము. వర్షం వల్ల మాకు ఏం ప్లాన్ చేయగలుగుతామా లేదా అని ఒక అన్సర్టినిటీతో ఉండిపోయాం అనమాట. సో మా వల్ల కుదిరే ఫస్ట్ చిన్న అడుగు ఇదే. ఇది స్టార్ట్ చేస్తే ఇంక నుంచి పెద్ద పెద్ద అడుగులు వేయడానికి ఫస్ట్ మెట్ అయ్యి ఉంటుందని ఈ రోజు ప్రామిస్ చేస్తాం. నెక్స్ట్ నుంచి మా డెవలప్మెంట్ మా పిల్లలకి చాలా గొప్పగా దారి చూపెట్టేటట్లు ఉండాలన్నమాట మేము చేసే పని. అలా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయాలా, ఆ జనాలకి కూడా మా ఫార్మసిస్ట్ అంటే ఏంటో అని తెలియచేయాలి. ఇవి మా రోల్ అన్నమాట ప్రస్తుతానికి. సో ఇది ఒక చిన్న మొదటి అడుగు. నెక్స్ట్ నుంచి గొప్పగా ఉంటుందని నేను ప్రామిస్ చేస్తున్నాం. ఏంటి, కరెక్టేనా? అందరూ చేస్తామా? ఎస్, డెఫినెట్గా నెక్స్ట్ నుంచి చాలా డెవలప్మెంట్ ఉంటుంది.